Welcome to Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి రాగి సంకటిని ఈజీగా తయారు చేసుకోవడము. అనేక పోషకాలు ఉంటాయి కాబట్టి ఏ సీజన్లోనైనా డైట్లో యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేసుకోవడానికి అయితే కుక్కర్ని తీసుకొని ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకొని ఒక గ్లాస్కి 3 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. అయితే ఈ 3 గ్లాసెస్ రైస్కి ఇక్కడ నేను 2 గ్లాసెస్ వరకు రాగి పిండిని తీసుకుంటున్నాను. పూర్తిగా ఉండలు లేకుండా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలపాలి. ఈలోపు మనకి అన్నం ఉడికేస్తుంది. ఈ విధంగా పూర్తిగా ఈ టెక్స్చర్లోకి వచ్చే విధంగా కలుపుకొని అలా ఉంచాలి. 3 విజిల్లు వచ్చిన తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూతని ఓపెన్ చేసి అన్నంని ఈ విధంగా మెత్తగా తయారు చేసుకోవాలి.
కుక్కర్లోనైతే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అన్నం కూడా తొందరగా ఉడుకుతుంది. పిండి పూర్తిగా అన్నంతో కలిసిపోతుంది. ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మామూలు ప్యాన్లో అయినా ఇదే ప్రాసెస్లో తయారు చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ముందుగా కలిపి పెట్టిన రాగి పిండిని యాడ్ చేసి పూర్తిగా కలిసే విధంగా కలిపి స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లోనే మరొకసారి 20 నిమిషాల పాటు అలా ఉడికించి ఈ టెక్స్చర్లోకి వచ్చిన తర్వాత 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని, 1 టీ స్పూన్ వరకు నెయ్యిని, కొంచెం వాటర్ని యాడ్ చేసి పూర్తిగా కలిపి మరొక 5 నిమిషాల పాటు అలా స్టవ్ మీద ఉడికించి ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక ప్లేట్లోకి నీళ్ళని తీసుకొని కొంచెం ముద్దని వేస్తే నీళ్ళు కరగకుండా అలానే ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన రాగి ముద్ద రెడీ. ఈ విధంగా తయారు చేసిన రాగి సంకటి మనకి ఏ కర్రీతోనైనా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ పరంగా కూడా మంచిది. ఈ విధంగా కుక్కర్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.